జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్. వేసవిలో చిన్నారులకు V five zero two A జిల్లా virtual training, diamond super kids success. District news. వేసవిలో చిన్నారులకు V five zero two A జిల్లా virtual training, diamond super kids success. V five zero two A జిల్లా ఆధ్వర్యంలో వేసవిలో వారం రోజుల పాటు diamond super kid virtual training చిన్నారులను అలరించింది. మే పదకొండు నుంచి పద్దెనిమిది వరకు తమిళనాడు నలుమూలల నుంచి పాల్గొన్న నూట పన్నెండు మందికి వివిధ ప్రయోజకరక అంశాలపై ఆన్లైన్ విధానంలో శిక్షణ జరిగింది. ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు మార్గదర్శకత్వంలో V five zero two A జిల్లా గవర్నర్ సీఎం రాజేష్ నిర్వహణలో తొమ్మిది మంది ట్రైనర్స్ ఆరు నుంచి పన్నెండు ఏళ్ల మధ్య గల చిన్నారులకు రోజు సాయంత్రం గంట పాటు శిక్షణ ఇచ్చారు. శిక్షాంశాలు, యాక్టివిటీస్. పిల్లలకు రాబోయే జీవితంలో ఉపయోగపడే టైం మేనేజ్మెంట్, పేరెంటింగ్, దేశభక్తి, జాతీయ భావాలు, కుటుంబ విలువలు, ఏ కెరీర్లో స్థిరపడాలనుకుంటున్నారు వంటి అంశాలపై ట్రైనింగ్తో పాటు రోజు కొన్ని యాక్టివిటీస్ ఇచ్చారు. బామ్మ తాతలతో ఆడుకోవడం, డ్రాయింగ్, మెదడుకు పదును పెట్టే కృత్యాలను ఇచ్చి ఉత్సాహపరిచారు.
<laughs> What does this mean? Okay, chalo. Let's start this way. I'm a tech monster. I scroll at lightning speed. I watch like a boss and play all games at night. <laughs>
Whoa, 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 wait, wait, wait. I smell overheated gadgets, no sleep. Are you really okay, tech monster, tech villain?
Yeah, of course, yes. I'm awesome, dude. You know, I just reached nine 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 on Angry Pineapples. And I watched fifty-three cat videos and learned how to say potato in seventeen languages. And I'm also attending online classes.
You mean Diamond Super Kids?
Of course.
Oh my God, my dear tech villain, you are glitching. Wait, you see twelve tabs opening.
Of course, yes. I'm watching online. I'm doing a science video. I'm chatting with my friends. I'm gaming. And you know, I'm ordering my favorite pizza right now. I'm changing Zoom back.
నిర్వహించిన ట్రైనర్లు ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు, వల్లం రాజేష్, ఆలపాటి మనోజ్ కుమార్ పైలట్ ఫ్యాకల్టీగా వ్యవహరించిన ఈ వర్చువల్ ట్రైనింగ్కు ప్రోగ్రామ్ చైర్మన్గా వాసవ్యన్ కవిత వివేక్, ఇంకా ట్రైనర్స్గా దీపాలోచన, మీనా సుధాకర్, బద్రీ నారాయణ, రమాదేవి, అరవింద్, వీర ప్రతాప్, సుధాకర్ బాబు శిక్షణ ఇచ్చారు. ఎనిమిది రోజుల శిక్షణ పూర్తి అయ్యాక అందరికీ సర్టిఫికేట్స్ ఒక కానుకగా పంపారు. V five zero two A ప్రయత్నాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అభినందించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.